గుంటూరులో A P contract outsourcing physiotherapy employees J A C వారి ఆధ్వర్యంలో ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవ కార్యక్రమం అరండల్పేట గీతా రెసిడెన్సీలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫిజియోథెరపీ ఎంప్లాయీస్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ లక్ష్మణరావు మరియు ఏవి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిజియోథెరపీ ఎంప్లాయీస్ కి ప్రధానంగా వేతనాల సమస్యలను మరియు రాష్ట్రంలో గవర్నమెంట్ కాలేజీల్లో ఫిజియోథెరపీ కోర్సులు ప్రవేశపెట్టే విధంగా మరియు ఆరోగ్యశ్రీలో ఫిజియోథెరపీని కూడా చేర్చే విధంగా ప్రధానంగా ఫిజియోథెరపీ కౌన్సిల్ ఏర్పాటు గురించి కూడా రానున్న శాసన మండలి సమావేశాల్లో చర్చించి సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తామని ఎమ్మెల్సీ లక్ష్మణరావు తెలిపారు. అనంతరం ఏవి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఫిజియోథెరపీ ఎంప్లాయీస్ అందరూ కలిసికట్టుగా మన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ముఖ్యంగా ఫిజియోథెరపీ కౌన్సిల్ రిజిస్ట్రేషన్ కోసం కృషి చేస్తామని, కనీస వేతనాల గురించి అధికారుల దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళతామని, వాటిని పరిష్కరించే వరకు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో president K Karunakar, general secretary O Pradeep Kumar, secretary M Ravi, treasurer P Chaitanya Babu మరియు ఫిజియోథెరపీ ఎంప్లాయీస్ పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ ఫిజియోథెరపిస్టుల దినోత్సవం సందర్భంగా ఫిజియోథెరపిస్టులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మనం మారిన పరిస్థితుల్లో వైద్య ఆరోగ్య రంగంలో ఫిజియోథెరపిస్టులు ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్న సంగతి మనందరికీ తెలిసింది. అయితే మన రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఫిజియోథెరపీ కోర్సులు అంటే బీపీటీ అంటాం, బ్యాచులర్ ఆఫ్ ఫిజియోథెరపీ, ఎంపీటీ, ఇలాంటి కోర్సులు ప్రైవేట్ కళాశాలల్లో తప్పితే ప్రభుత్వ కళాశాల ఒక్కటి కూడా లేదు. ఖచ్చితంగా ప్రభుత్వ కళాశాలలు ఏర్పాటు చేయాలనేటటువంటి డిమాండ్ ఈరోజు ముందుకు వచ్చింది. అలాగే ఫిజియోథెరపీల కోసం ఒక కౌన్సిల్, ఇప్పుడు ఫార్మసీ కౌన్సిల్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఫిజియోథెరపీ కౌన్సిల్ ఏర్పాటు చేసి
వివిధ వివిధ రకాల జబ్బులు దీంట్లో ట్రీట్మెంట్లో ఫిజియోథెరపీని కూడా చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొన్ని చోట్ల ఫిజియోథెరపిస్ట్ని వాళ్ళు దేనికోసమైతే నియమించబడ్డారో ఆ డ్యూటీలు చేయించకుండా స్థానికంగా ఉన్న వైద్య అధికారులు రకరకాల పనులు, క్లరికల్ వర్క్స్ కూడా చెప్తూ ఉన్నారు. ఇది సరైంది కాదు. అలాగే నిర్దిష్టమైన పని గంటలు కూడా ఉదయం నుంచి సాయంత్రం బదులు కొంతమందికి నైట్ డ్యూటీలు వేస్తూ ఉన్నారు. ఇది కూడా సరైంది కాదు. కాబట్టి స్పెసిఫిక్ జాబ్ చార్ట్ ప్రకారం వీళ్ళందరి చేత కూడా పనిచేయించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి జేఏసీ కోరుతుంది.
అదేవిధంగా గవర్నమెంట్ కాలేజీ ఒకటి ప్రతి జోనల్ స్థాయిలో కూడాను ఒక గవర్నమెంట్ కాలేజీ ఈ గవర్నమెంట్ కోర్సు ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి అని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు ఉన్న ఇరవై ఒక్క ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, కానీ ఏ జోన్లో కానివ్వండి ఎక్కడ కూడాను ఒక గవర్నమెంట్ కాలేజీ కూడా లేదు. కాబట్టి ఒక గవర్నమెంట్ కాలేజీని ఫిజియోథెరపీ కోర్స్ ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆరోగ్యశ్రీ సర్వీసెస్ ఫిజియోథెరపీ ఈ వాళ్ళకి కూడాను ఎక్స్టెండ్ చేయాలి అని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాము.
పైకి పైకి వెళ్ళండి సార్.